దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం పరిశుద్ధాత్ముడు తన మాట చేత మనల్ని అందరినీ బలపరచునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం పదకొండు నుండి కొన్ని వాక్యాలు నేను చదివి మీకు వినిపిస్తాను. జాగ్రత్తగా ఈ మాటలు మీరు గమనించండి. యెహోవా తన సైన్యమును నడిపించుచు ఉరుముల వలె గర్జించుచున్నాడు. ఆయన తండు బహు గొప్పదై ఉన్నది, ఆయన ఆజ్ఞను నెరవేర్చున్నది బలము గలది. యెహోవా దినము బహు భయంకరము, దానికి తాళగలవాడెవడు? ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. ఇది యెహోవా వాక్కు. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునయుండి తాను చెయ్యనుద్దేశించిన కీడును చెయ్యక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. Praise Lord. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, ఈ ఉదయకాలమే పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన హెచ్చరికగాను, అలాగునే వాగ్దానముగాను, అలాగునే మనం ఎలా నడుచుకోవాలో కొన్ని మాటలు కొద్దిగా జాగ్రత్తగా మనం ఆలకిస్తే, ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇప్పుడైనను ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఉంటున్న పరిస్థితులు మనం గమనిస్తే ఇది ఒక భయంకరమైన దినాలు. ఎన్నడూ ఎప్పుడు చూడనిది, విననిది, ఎప్పుడూ మన కళ్ళతో చూడంది, అనుభవించంది ఈ సంవత్సరం మన కళ్ళారా చూస్తున్నాం, వింటున్నాం. భయంకరమైన పరిస్థితులు మనం అనుభవిస్తూ వస్తున్నాం. అయితే మనమందరము ఆయన వైపు తిరిగి ఆయన సన్నిధిలో మనం ఎలుగెత్తి ప్రార్థించేటట్టుగా మనం ఉండాలి. ఇక్కడ మనం చదివిన ఆ మాటలు మనం కొంచెం గమనిస్తే, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి అంటే గమనించండి, ఉపవాసం ఉండి కన్నీరు విడిచి దుఃఖించి ఆయన వైపు మనం తిరగలిగితే ఆయన ఎవరో తెలుసా? ఆ పదమూడో వాక్యంలో రాయబడి ఉంటుంది, మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గల దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనముగాను ఉపవాసం ఉండి కన్నీరు విడిచి దుఃఖించి ప్రలాపించి పశ్చాత్తాపడి మనలను మనము సరిచేసుకొని శుద్ధీకరించుకొని మరలా తిరిగి ఆయన వైపు ఆయన యొద్దకు మనం తిరగలిగితే, ఇక్కడ రాసిన మాట ఏంటంటే ఆయన యొద్దకు తిరిగిన వారికి ఆయన ఎవరై ఉన్నారు అని అంటే కరుణావాత్సల్యము గల దేవుడై ఉన్నాడు. ఈరోజు నీ మీద కరుణ చూపించగలిగిన దేవుడు ఆయన పేరు నజరేయుడని యేసుక్రీస్తు. కరుణ చూపించగలిగిన దేవుడు అంటాడు, నేనే నేను కరుణా వాత్సల్యము గల దేవుడను. అంత మాత్రమే కాదు, గమనించండి, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నేను చెప్తున్న ఆ యేసయ్య ఎవరు అనంటే ఆయన శాంతమూర్తి అయిన దేవుడు, అత్యంత కృప చూపే దేవుడై ఉన్నాడు. ఎప్పుడు ఆయన కృప చూపుతాడు, ఎప్పుడు ఆయన శాంతము నీ మీద చూపిస్తాడు, ఎప్పుడు నీ మీద కనికరము చూపిస్తాడంటే మరలా తిరిగి ఆయన యొద్దకు మనం వచ్చినప్పుడు. ఎప్పుడైతే ఆయన యొద్దకు మనం తిరుగుతామో, ఎప్పుడైతే పశ్చాత్తాపడతామో, ఎప్పుడైతే ఆయన సన్నిధిలో మరలా మొరపెడతామో, ఎప్పుడైతే ఆయన సన్నిధిలో కన్నీరు విడుస్తామో, అయ్యా నన్ను నా కుటుంబాన్ని క్షమించుమని మనం అడుగుతామో, అడగగలిగిన రోజే ఆయన కరుణావాత్సల్యము గల దేవుడుగాను, అత్యంత కృప చూపు దేవుడుగాను, శాంతమూర్తిగా అయిన దేవుడుగా ఉండి ఆయన అంటున్న మాట ఏంటో తెలుసా? చక్కని మాటలు అక్కడ రాస్తున్నాడు. తాను చెయ్యనుద్దేశించిన కీడును చెయ్యక పశ్చాత్తాపపడును గనుక. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక కీడు మన మీదికి, మన పిల్లల మీదికి, మన కుటుంబం మీదికి రా ఉద్దేశించినప్పుడు నా దేవుడు ఎవరనంటే ఆయన వైపు మరలా తిరిగితే ఆ కీడును మన మీదికి రానివ్వకుండా, మన పిల్లల మీదికి రానివ్వకుండా, మన కుటుంబం మీదికి రానివ్వకుండా, మన వ్యాపారం మీదికి రానివ్వకుండా, మన ఉద్యోగం మీదికి రానివ్వకుండా, మన కుటుంబ వ్యవస్థ మీదికి రానివ్వకుండా ఆ కీడు యావత్తును తాను చేయకుండా ఏం చేస్తాడంటే తెలుసా? నీవు విడిచిన కన్నీరు చూసి ఆయన్నే పశ్చాత్తాపడతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ కన్నీటి ప్రార్థన ద్వారా ఆయనకు పశ్చాత్తాపన కలగాలి. నీ మారు మనసు వలన ఆయనకు పశ్చాత్తాపన కలగాలి. నీవు ఆయన వైపు తిరుగుట వలన ఆయనకు పశ్చాత్తాపన కలగాలి. ఈరోజు ఆయనకే పశ్చాత్తాపము కలిగే ఒక అద్భుతమైన ప్రార్థన నువ్వు చేయగలుగుతున్నావా? అద్భుతమైన కన్నీటి ప్రార్థన చేయగలుగుతున్నావా? అద్భుతమైన ఉపవాసం నువ్వు ఉండగలుగుతున్నావా? అద్భుతంగా ఆయన వైపు తిరగలుగుతున్నావా? ఒకసారి ఆలోచన చేయి. ఇప్పటి వరకు ఎన్నో పొరపాట్లు, ఎన్నో తప్పిదాలు నీ మూలంగా జరుగుండొచ్చు. వాటన్నిటిని విడిచిపెట్టి మరలా ఆయన వైపు తిరిగి ఒక్కసారి నిన్ను నువ్వు శుద్ధీకరించుకొని పరిశుద్ధపరచుకొని, ప్రభువా నన్ను కడుగు, నన్ను శుద్ధీకరించు, నన్ను పరిశుద్ధపరచు అని నువ్వు అడగగలిగితే నా దేవుడు ఎవరనంటే నీ మీద కీడు చేయకుండా, నీ కుటుంబానికి కీడు కలగనివ్వకుండా నా దేవుడే పశ్చాత్తాపడి వాటన్నిటిలో నుండి నా దేవుడు తొలగించునుగాక. అంత మాత్రమే కాదు, అక్కడ ఒక మాట రాస్తుంది, మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఎలా తిరగాలంట? మన హృదయాన్ని సరిచేసుకొని, మన హృదయాన్ని కడుక్కొని, పరిశుద్ధపరచుకొని ఆయన వైపు తిరగలిగితే ఆయన నిశ్చయముగా ఏ తెగులు కానీ, ఏ కీడు కానీ, ఏ రోగము కానీ, ఏ సమస్యలు కానీ నీ మీదికును, నీ పిల్లల మీదికును, నీ కుటుంబం మీదికి రానివ్వకుండా నా దేవుడే నిన్ను నీ కుటుంబాన్ని కాపాడునుగాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు విన్న మీరు చక్కగా నాతో పాటు ఏకీభవించండి. మనమందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన యేసు ప్రభువా, నీకు స్తోత్రము స్వామి. అవును ప్రభువా, మీరు చక్కని మాటలతో హెచ్చరించున్నారు, బుద్ధి చెప్పున్నారు, సరిచేసున్నారు, వాగ్దానపూరితంగా మీరు మాట్లాడున్నారు. అవును ప్రభువా, మేము మీ వైపు తిరిగి కన్నీరు విడిచి దుఃఖించొచ్చు, ప్రలాపించొచ్చు, పశ్చాత్తపడి నీ యొద్దకు మరలా మేము వచ్చినప్పుడు నిశ్చయముగా మీరు కరుణా వాత్సల్యము గల దేవుడువని, అయ్యా శాంతమూర్తి అయిన దేవుడువని, అత్యంత కృపచూపు దేవుడువై ఉన్నావని మీరు మాకు తెలియజేసినందుకై స్తోత్రం. మీ వద్దకు తిరిగితే నిశ్చయముగా మా మీదకి కీడు చెయ్యను ఉద్దేశించిన మీరు కీడు చెయ్యక మీ మనస్సును మార్చుకొని నిశ్చయముగా మాకు మేలు చేస్తానని మాట మీరు ఇచ్చున్నారు. అందును బట్టి స్తోత్రము చెల్లిస్తున్నాం. మేమును, మా కుటుంబము, మా పరిచర్య, మా సంఘము, మా విశ్వాసులు, మా సేవకులు మేమందరము నీ యొద్ద నిలుచున్నట్లుగా సహాయము చేయమని ప్రార్థిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమును అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. హల్లెలూయా. Praise the lord.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవీచావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా
సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు. శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.